రక్త సంబంధం పదో భాగం. సూర్యనారాయణ ఆపరేషన్ విజయవంతంగా ముగిసింది. వారం రోజుల తర్వాత ఆయన్ని ఇంటికి పంపారు. ఆయన చక్కగా కోలుకుంటున్నాడన్న నమ్మకం కలగడంతో మురళి, అంజలి, సుభద్ర వెళ్ళిపోయారు. అత్తయ్య చాలా ఓవర్ చేస్తున్నారు తెలుసా? కాంచన భర్తతో చెప్పింది. అది వరకు ఆవిడ శనివారం రాత్రి భోజనం చేసేవారు కాదు. ఇప్పుడు దాదాపు ప్రతిరోజు ఆవిడ ఒక్కపూటే భోజనం చేస్తున్నారు. శని గురు వారాలే అయితే ఇంకా ఘోరం. పళ్ళు పాలు తప్పితే టిఫిన్ కూడా నోట పెట్టడం లేదు. అదేమిటి? వంశీ నిరాసక్తిగా అడిగాడు. మావయ్య ఆరోగ్యం కుదుట పడితే అలా ఉంటానని దేవుళ్ళకి మొక్కుకున్నారట. ఇదేంటి అత్తయ్య, ఇలా అయితే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది కదా అంటే ఆవిడ వినటం లేదు. కాస్త నువ్వైనా నచ్చచెప్పు. ఆహా, ఏం నటన అనుకున్నాడు వంశీ. వివాహ సమయంలో ఏడడుగులు కలిసి నడిచిన భర్తని నిలువునా మోసం చేసి అగ్నిసాక్షిగా పెళ్లినాడు చేసిన ప్రమాణాలకి ద్రోహం చేసిన వ్యక్తి ఇప్పుడు అందరి ఎదురుగా పతివ్రతలాగా నటించడానికి ఎంత తాపత్రయపడుతున్నది. నేనే చెప్తాను కాంచన, వంశీ అన్నాడు. కాంచన అతని వంక చిత్రంగా చూసింది. అదేంటి అలా అంటావు వంశీ? నువ్వు గట్టిగా చెప్పాలి. ఇక తప్పక వంశీ తల్లి దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, నువ్వు ఈ చాదస్తాల్ని వదిలిపెట్టకపోతే ఎలా? అంటే ముట్టనట్లు అన్నాడు. ఆవిడ కాంచన వంక చూసి నవ్వింది. చివరకు వాడికి కంప్లైంట్ ఇచ్చావా? బాగుంది. అయినా నేనేం కఠోర ఉపవాసాలు ఉండటం లేదు కదా, చక్కగా కడుపు నిండా తింటూనే ఉన్నాను. అయినా ఇప్పుడు ఈ విషయంలో చర్చ పెట్టకండి. చర్చ కాదు అత్తయ్యా, చిన్న సవరణ. వారంలో రెండు రోజులు మీరు పాటించండి. వంశీ మూడు రోజులు, నేను రెండు రోజులు పాటిస్తాం కాంచన అంది. అవునమ్మా, కాంచన చెప్పింది బాగుంది. నాన్నగారి ఆరోగ్యం గురించే కదా నువ్వు ఉపవాసాలు చేస్తున్నది. నేను కాంచన కూడా షేర్ చేసుకుంటాం వంశీ అన్నాడు. నోర్ముయ్, ఏమిటా మాటలు? ఆవిడ కోపంగా అంది. కాంచన ఒట్టి మనిషి కాదు. తను ఒక్కరి కోసం కాదు, ఇద్దరి కోసం తినాలి. షేర్ చేసుకోవాలని చెప్పి తనని ఇందులోకి లాగకు. ఆవిడ కళ్ళు మూసుకుని పైకి చూస్తూ లెంపలు వేసుకుంది. నిమిషం తర్వాత ఆవిడ కళ్ళు తెరిచింది. కాంచనని మురిపెంగా చూసుకోవాల్సింది పోయి ఒంటిపొద్దు ఉంచుతావా? నీకు బుద్ధి లేకుండా పోతున్నది. అయినా నేను మొక్కుకున్నాక ఇప్పుడు సవరణలు అమెండ్మెంట్లు కుదరవు. నాన్నగారి ఆరోగ్యం కోసం ఆ మాత్రం చేయలేనా ఏమిటి? వంశీ తలదించుకుని వెనక్కి తిరిగాడు. వంశాంకురాన్ని మోస్తున్నదని ఆవిడ్ని తన తండ్రి కూడా మురిపెంగానే చూసుకుని ఉంటాడు. అది పాప ఫలమని పాపం ఆయనకేం తెలుసు? ఈవిడ సరిగ్గా తినకపోతే తనెందుకు కింద మీద అవ్వాలి? ఏదో కాంచన సంతృప్తి కోసం అడిగాడు కానీ అతనికి ఏ విషయంలోనూ తల్లి గురించి పట్టించుకోవాలని లేదు. ఒక వారం రోజులు వంశీ బ్లడ్ గ్రూపుల గురించి మర్చిపోయి తండ్రి సేవలో మునిగిపోయాడు. ఆయనని నిద్రలేపటం నుంచి రాత్రి ఆయన పడుకునేంత వరకు కావలసినవన్నీ అతనే స్వయంగా చూసుకునేవాడు. ఆయనకి బోరు కొట్టకుండా ఉండాలని న్యూస్ పేపర్ చదివి వినిపించేవాడు. ఆయనతో చెస్ ఆడేవాడు. ఆయన సాధారణంగా చూడ్డానికి ఇష్టపడని టీవీ ప్రోగ్రాంలకి తన వ్యాఖ్యానాన్ని జోడించి ఆయనకి ఆసక్తి కలిగేటట్లు చేశాడు. వాకింగ్ కూడా తీసుకువెళ్తానని అంటే కాంచన జోక్యం చేసుకుంది. వంశీ, మావయ్య కుదుటపడేందుకు ఇంకా సమయం పడుతుంది. అప్పుడు నేను ఆయన అత్తయ్య వాకింగ్కి వెళ్తాంలే అంది. పైగా రేపటి నుంచి నువ్వు కాలేజీకి వెళ్తున్నావు కదా. ఆ మన్నాడు అతను కాలేజీకి వెళ్ళటానికి తయారవ్వసాగాడు.
కాంచన అతనికి కాఫీ కప్పు అందించింది. ఏయ్ ఏమిటిది? సెకండ్ టైం కాఫీకి ఇంకా టైం ఉంది. జస్ట్ కాలేజీకి వెళ్లే ముందు తాగుతాను అన్నాడు వంశీ. నాకు తెలుసు బాబూ, కానీ ఈ రోజు నుంచి నీ షెడ్యూల్ మారింది. ఇప్పుడు కాఫీ తాగుతున్నావు. కాలేజీకి వెళ్లే ముందు బూస్ట్ తాగుతున్నావు, అదంతే కాంచన నవ్వుతూ చెప్పింది. ఎందుకలా? అయోమయంగా అడిగాడు వంశీ. కాఫీ రెండోసారి తాగకుండా ఉండలేవు, అందుకని ఈ డోస్. అసలే మావయ్యకి రక్తం ఇచ్చి నీరసపడ్డావని అత్తయ్య ఆందోళన పడుతున్నది, అందుకని అప్పుడు బూస్ట్. అంతేకాదు, ఈ రోజు నుంచి లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి. ఎప్పుడో ఇంటర్లో వాడికి లంచ్ బాక్స్ ఇచ్చాను, మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత కదా అని అత్తయ్య స్వయంగా తన చేత్తో నీకు క్యారేజీ రెడీ చేస్తున్నారు. అన్నీ నీకు నచ్చే ఐటమ్స్ చేశారు. వంశీ మనసు అపరాధ భావంతో నిండిపోతుంది. అప్రయత్నంగా కళ్ళు మూసుకున్నాడు. అతనికి చిన్నప్పటి సంగతొకటి గుర్తుకొచ్చింది. స్కూల్లో ఉండగా ఒకసారి స్కూలుకి వెళ్లే హడావిడిలో లంచ్ బాక్స్ మర్చిపోయాడు. అతను వెళ్ళిన కాసేపటికి ఆ సంగతి గమనించిన తల్లి సరిగ్గా లంచ్ టైంకి బాక్స్ తీసుకువచ్చి ఇచ్చింది. ఇంటి నుంచి స్కూలుకి రావాలంటే సిటీ బస్సు సౌకర్యం లేదు. తల్లి ఆటోలో వచ్చింది కాబోలు అనుకున్నాడు వంశీ. ఆ సాయంకాలం స్కూల్ బస్సులో ఇంటికి వస్తుంటే అతనికి తెలిసింది ఆ రోజు ఆటోలు స్ట్రైక్ అట. అంటే మూడు ప్లస్ మూడు ఆరు కిలోమీటర్లు తల్లి నడిచి వచ్చిందన్నమాట. చిన్నప్పటినుంచి తన ఆకలిని, రుచులలో ఇష్టాయిష్టాలని అంతగా పట్టించుకుంటున్న తల్లి సరిగ్గా తినకపోతే తనెందుకు కింద మీద అవ్వాలని అనుకుని తను ఘోరమైన తప్పు చేయలేదు కదా. అంతలోనే అతనికి బ్లడ్ గ్రూపులు గుర్తుకు వచ్చాయి. మనసంతా వికలమైంది. ఆ సాయంకాలం అతను కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంటికి తాళం ఉంది. అందరూ వాకింగ్కి వెళ్లారు కాబోలు అనుకుని తన దగ్గర ఉన్న తాళం చెవితో తాళం తీశాడు. లోపలికి అడుగు పెట్టగానే షోకేస్లో ఉన్న ఫ్యామిలీ ఫోటో కనబడింది. రెండేళ్ల మురళి తండ్రిపైన వాలి ఉన్నాడు. పక్కన తల్లి. చిన్నప్పటినుంచి ఆ ఫోటో అంటే వంశీకి చాలా ఇష్టం. అమ్మా, ఈ ఫోటోలో నేను లేనేమిటి అని ఊహ తెలిసాక వంశీ ఓసారి తల్లిని అడిగాడు. ఎందుకు లేవురా, చక్కగా ఉన్నావు అంది తల్లి నవ్వుతూ. ఎక్కడా? ఇదిగో ఇక్కడ నా పొట్టలో అంది ఎత్తుగా ఉన్న తన పొట్ట చూపిస్తూ. నిజంగానా నిజంగానా అంటూ సంబరపడ్డాడు మూడేళ్లు కూడా లేని వంశీ. అప్పట్నుంచి అతనికది ఫేవరెట్ ఫోటో. ఎవరమ్మా ఎవరమ్మా ఈ కుటుంబంలోకి ప్రవేశించడానికి అర్హత లేకపోయినా చాటుగా నువ్వు తీసుకువచ్చిన ఆ దొంగ ఎవరమ్మా? అన్నయ్య నేనా లేక చెల్లిలా అంటూ మూగగా ప్రశ్నించుకున్నాడు వంశీ. అతనికి దుఃఖం పొంగుకొచ్చింది. హలో వంశీ అంటూ విశ్వనాథన్ వచ్చాడు. I'm very happy Vamsi. ఇప్పుడే పార్కులో చూశాను. సూర్యం చక్కగా వాకింగ్ చేస్తున్నాడు. నువ్వు ఒక్కడివే ఉంటే బోర్ కొడుతుందని నీకు కంపెనీ ఇవ్వడానికి వచ్చాను. వంశీ తుల్లిపడి ఈ లోకంలోకి వచ్చాడు. ఆయనకి కనబడకుండా కన్నీరు తుడుచుకున్నాడు. Thanks uncle. అయితే నాతో పాటు కాఫీ తాగుతూ కంపెనీ ఇవ్వండి. ఐదు నిమిషాల తర్వాత వంశీ ఇచ్చిన కాఫీ కప్ అందుకుంటూ I'm very sad Vamsi అన్నాడు విశ్వనాథన్. ఆ స్టేట్మెంట్కి వంశీ ఉలిక్కిపట్టంతో కప్పులోని కాఫీ తొనికి అతని చొక్కాని పాడుచేసింది. జస్ట్ ఇప్పుడే హ్యాపీ అని వెంటనే సాడ్ అని అంటాడేమిటి ఈ అంకుల్కి మెంటలా అని అనుకుంటున్నావు కదూ? కాఫీ తాగుతూ అడిగాడు విశ్వనాథన్. వంశీ సమాధానం కోసం ఎదురు చూడకుండా మళ్ళీ చెప్పసాగాడు. సూర్యం రికవర్ అయ్యాడని హ్యాపీ, స్టాక్ మార్కెట్లో డబ్బులు పోయాయని సాడ్. అర్థమైందా? రిటైర్ అయ్యాక రిస్క్ తీసుకోకూడదని అప్పటికీ సూర్యం చెప్తూనే ఉన్నాడు.
కానీ నేను వినలేదు. ఐదు లక్షలు స్టాక్ మార్కెట్లో పెట్టాను. ఏడాది తిరగకుండా పన్నెండు లక్షలయింది. ఇక నా అంత తెలివిగలవాడు లేడనుకున్నాను. ఈసారి అది చూస్తుండగా ముప్పై లక్షలైంది. ఇక చాలు, అది అమ్మి ఎక్కడైనా ఫ్లాట్ తీసుకో అన్నాడు సూర్యం. నేను వినలేదు. ఇప్పుడు ఆ ముప్పై లక్షల విలువ ఎంతో తెలుసా? ఏడు లక్షలు వస్తే గొప్ప. అంటే పెట్టుబడికి బ్యాంకు వడ్డీ కూడా రాదన్నమాట. అంత నష్టం వచ్చినా ఆయన నవ్వుతూ చెప్పడం చిత్రంగా ఉందే అనుకున్నాడు వంశీ. ఇప్పుడు చేతులు కాలాయి కాబట్టి స్టాక్ మార్కెట్కి గుడ్ బై చెప్తాననుకుంటున్నావేమో. No, never. డబ్బులు పోయిన చోట వెతుక్కోవాలి కదా. పైగా విరుగుట పెరుగుట కొరకేనేమో. మళ్ళీ మార్కెట్ పుంజుకుంటుందేమో. డబ్బులు పోయినందుకు నాకు స్టాక్ మార్కెట్ పైన కోపం లేదు. దానిపైన కోపం తెచ్చుకునే లాభం లేదు తత్వవేత్తలాగా చెప్పాడు విశ్వనాథన్. ఇంకో పావుగంట మాట్లాడి ఆయన వెళ్ళాక వంశీ ఆలోచనలో పడ్డాడు. విశ్వనాథన్ స్థితిని తనకి అన్వయించుకున్నాడు. రిటైర్ అయ్యాక చప్పగా మెల్లగా నడుస్తున్న జీవితంలో థ్రిల్ను ప్రవేశపెట్టింది కాబట్టి స్టాక్ మార్కెట్కి కృతజ్ఞుడిగా ఉంటానని అన్నాడు విశ్వనాథన్. ఇన్ని లక్షలు కూడా ఆయనకి పశ్చాత్తాపం లేదు. ఆ విధంగా ఆలోచిస్తే ఏదో అర్థం కానిది జరిగింది కాబట్టి తన తల్లిని ద్వేషించడం సరికాదేమో. జెనెటిక్స్ని తను సరిగ్గా అర్థం చేసుకోలేదేమో. కాంచన ఎక్కడో పొరపాటు పడిందేమో. చిన్నప్పటి నుంచి తనకి జ్వరం వచ్చినా, తన స్కూల్ నుంచి సమయానికి రాకపోయినా ఎంతో ఆందోళన చెందే తల్లి, ప్రేమగా పెంచిన తల్లిలో ఏ దోషం లేదేమో. తెలిసి తెలియని పరిజ్ఞానంతో తానే లేని నేరాన్ని ఆమెపై ఆరోపిస్తున్నాడేమో. తల్లి తండ్రి కాంచన వాకింగ్ నుంచి వచ్చే వరకు అలా కుమిలిపోతూ ఉండిపోయాడు వంశీ. ఆ మన్నాడు కాలేజీ నుంచి ఇంటికి వస్తుంటే అతనికి గుర్తుకు వచ్చింది. ఈరోజు కూడా కాంచన తల్లి తండ్రి వాకింగ్కి వెళ్ళి ఉంటారు. ఇంటికి వెళ్తే తాళం స్వాగతం ఇస్తుంది కాబోలు. ఇంకోసారి ఇంటికి వెళ్ళి ఒంటరిగా ఆ ఇంట్లో ప్రవేశించి తల్లి గురించి కుమిలిపోతూ గడిపే ధైర్యం నాకు లేదు అనుకున్నాడు వంశీ. అయితే ఏం చెయ్యాలి? ఏమిటి వంశీ, బైక్ దగ్గర గౌతమ బుద్ధుళ్లా ఏమిటా ధ్యానముద్ర? అతని సహోద్యోగి మూర్తి అడగటంతో ఈ లోకంలోకి వచ్చాడు వంశీ. ఏం లేదు, ఏదో మర్చిపోయాను. అదేమిటా అని గుర్తు చేసుకునే యత్నం చేస్తున్నాను నోటికి వచ్చిన జవాబు చెప్పాడు వంశీ. మరిచిపోవడం పెద్ద వరం బాబు. గుర్తుకు వచ్చి సతాయించే వాటిని మరవటం ఎలా అనే యత్నం నేను చేస్తుంటాను నవ్వుతూ అంటూ స్కూటర్ స్టార్ట్ చేశాడు మూర్తి. ఎంత చక్కగా చెప్పాడు. మరిచిపోవడం నిజంగానే పెద్ద వరం. మరిచిపోవటం అన్న కళని అలవర్చుకుంటే ఆనందమే ఆనందం. మూర్తి స్కూటర్ శబ్దం చేస్తూ కదిలింది. కల. అవును కల. ఆ రోజు మరిచిన సెల్ తెచ్చుకోవడానికి వెళ్ళటమే. ఆ తర్వాత మళ్ళీ కల దగ్గరికి వెళ్ళలేదు. అక్కడికి వెళ్తే తండ్రికి హార్ట్అటాక్ వచ్చిందని చాలా ఆలస్యంగా తెలుసుకోవడానికి కారణం ఆ రాత్రి కలతో రహస్యంగా గడపడమే అన్న వేదన అతన్ని వేధించింది. అందుకనే కల నుండి దూరమవ్వాలన్న నిర్ణయం తీసుకున్నాడు వంశీ. ఆ నిర్ణయం ఇప్పుడు గాలిలో కలిసిపోయింది. సందేహిస్తూనే చంద్రకళకి ఫోన్ చేశాడు. అదే డైలర్ టోన్. సారే జహాసే అచ్చా. అంతలోనే కల గొంతు వినబడింది. నీతో నేను మాట్లాడను. టక్కున లైన్ కట్ అయింది. వంశీ నివ్వెరపోయాడు. ఇంకోసారి ప్రయత్నిద్దామా అన్న ఆలోచన అతనికి కలిగినా రీడైల్ చేయడానికి వేలు ముందుకి కదల్లేదు.
ఈలోగా అతని సెల్ జీవం పోసుకున్నట్లు అతని చేతిలో కంపించింది. కళ. చంద్రకళ నుంచి కాల్. చివాట్లు వినడానికి సిద్ధపడుతూ సెల్ చెవికి చేర్చాడు వంశీ. కానీ మాట్లాడకుండా నేను బతకలేనే. ఈ నెల రోజుల్లో ఒక్కసారైనా ఫోన్ చేయొచ్చుగా వంశీ? దీనంగా ధ్వనించింది కలస్వరం. ఆ మూడు నాలుగు నెలల్లోనే తాము అంత దగ్గరయ్యామా? వంశీ కదలిపోయాడు. నేను వస్తున్నాను అని ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా సెల్ జేబులో పడేసి బైక్ ఎక్కాడు. అతను తోయకుండానే తలుపు తెరుచుకుంది. జీన్స్ ప్యాంట్ కుర్తాలో కళ చాలా ఆకర్షణీయంగా ఉంది. ఆమె పెదవులపై నాట్యం చేస్తున్న నవ్వు అతనికి ఆహ్వానం అందించింది. కళ అతని చేతిని అందుకుని సుతారంగా నొక్కింది. ఇద్దరూ కొంచెంసేపు మాట్లాడుకోలేదు. డాడీ ఎలా ఉన్నారు? కళ అడిగింది. నీకు ఫోన్ చేసి అడగాలంటే ఎలాంటి వార్త వినాల్సి వస్తుందోనని, నిన్ను అనవసరంగా బాధ పెట్టాల్సి వస్తుందేమోనని భయపడ్డాను. నువ్వేమో ఫోన్ చేయవు. చివరికి కాలేజీకి ఫోన్ చేస్తే డాడీకి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా అయిందని చెప్పారు. అప్పుడు నీ కాల్ కోసం ఎదురు చూశాను. మొహాన్ని ఆవరించబోతున్న జుట్టుని వెనక్కి తోస్తూ కళ ఆగింది. ఎనీహౌ, ఇప్పుడు ఇంటికి వచ్చావు కదా, I'm very happy. పిచ్చిపిల్ల అనుకున్నాడు వంశీ. కాలేజీలో పాఠాలు చెప్పి బాగా అలసిపోయినట్లున్నావు. స్నానం చేస్తావా? వంశీ తల ఊపాడు. కళ అతనికి టవల్, కలకత్తా నుంచి తను తెచ్చిన దుస్తులు అందించింది. అతను స్నానం చేస్తుంటే తలుపు అవతల పచార్లు చేస్తూ కళ మాట్లాడసాగింది. నువ్వు వచ్చాక మౌనంగా ఉండటం నా వల్ల కాదు. నేను చెప్తూనే ఉంటాను. నువ్వు విను. నువ్వేమీ ఊకొట్టనక్కర్లేదు. వంశీ నవ్వాడు. ఎన్ని రోజులైంది వంశీ నీ నవ్వు విని. నీకు నా నవ్వు వినాలని లేదా? వంశీ పగలబడి నవ్వుతూనే స్నానాన్ని కొనసాగించాడు. నువ్వు అడగకపోయినా నవ్వాలనుకున్నాను కానీ నో, నువ్వు నన్ను బతిమలాడితేనే నేను నవ్వుతాను. అర్థమైందా? ఈ వేళలో నువ్వు ఏం చేస్తూ ఉంటావో అన్న పాటని వంశీ విజిల్ చేశాడు. అలా విజిల్ చేస్తే లాభం లేదు. నా ఎదురుగా కూర్చుని పాడి వినిపించాలి. I like your singing అంది కళ. అలా కళ కామెంటరీ చెప్తూనే ఉంది. వంశీ స్నానం పూర్తి చేసి కుర్తా పైజామా అందుకున్నాడు. క్రితంసారి వాటిని వాడినప్పుడు కొత్త దుస్తుల వాసన ఉండేది. ఆ తర్వాత వాటిని ఉతికించి తన అలమారాలో ఉంచింది కాబోలు. కళ వాడే పెర్ఫ్యూమ్ సువాసనతో ఆ దుస్తులు గుమగుమలాడుతున్నాయి. మొహానికి దగ్గరగా ఉంచుకుని అదో రకమైన తన్మయత్వంతో ఆఘ్రాణించాడు వంశీ. కళనే దగ్గర తీసుకున్న భావన కలిగింది అతనికి. అంతలోనే వెన్నుని చెల్లున చెరిచినట్లు అతనికి ఓ ఆలోచన కలిగింది.